మే ఏడున హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద జరిగే హైందవ భక్తి కళా సమ్మేళనాన్ని ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాపరామకృష్ణ పిలుపునిచ్చారు. శుక్రవారం ఆయన vemulawada లో కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ యాదగిరిగుట్టలో తిరుపతి తరహాలో నిత్య అఖండ హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని ప్రారంభించాలని కోరారు. యాదగిరిగుట్టలో భక్తుల కోరిక మేరకు హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని ప్రభుత్వం వెంటనే చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. సంకీర్తన కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుతూ మే ఏడున హైదరాబాద్లో జరిగే హైందవ భక్తి సమ్మేళన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు.
శ్రీ శ్రీ విజయశంకర స్వామి స్వామి నేతృత్వంలో హైందవ ధర్మ సమ్మేళనం తిరుపతిలో ఏ రకంగానైతే తిరుమల బాలాజీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు కోలాటంతో భజనలతోని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారో, అసలు భగవంతుడికి కోలాటం అవే చాలా ముఖ్యం. అదే తరహాలో యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి దేవాలయంలో దేవాలయం అయినాటి నుంచి కూడా పునర్నిర్మాణం జరిగిన నాటి నుంచి ఆ తరహాలో కావాలని అనేక వారు కూడా కోరడం జరిగింది వారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా ఆ పైన గుట్ట పైన ఆ ఇష్టం దేవ దేవునికి ఏదైతే ఇష్టమో ఆ భజనలు కానీ ఈ కోలాటాలు కానీ అనుమతి ఇవ్వడం లేదు. మరి దాంట్లో భాగంగా మే ఏడవ తారీఖున జరిగే హిందూ ధర్మ భక్తి సమ్మేళనం ఏదైతున్నదో అది వేలాది మందితో నిర్వహిస్తూ ఉన్నాం కనుక ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ప్రభుత్వం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. భగవంతుడికి ఏది ఇష్టమో అది చేయడం లేదు, భగవంతుడికి ఏది ఇష్టం కాదో అది చేస్తూ ఉంది. కేవలం ప్రజాప్రతినిధుల కోసం నాయకుల కోసమే హిందూ ధర్మం పనిచేయదు. దేవ దేవాదాయ శాఖ మాత్రం కేవలకే వాళ్ళకే అడుగు మడుగుతూ ఉంది కనుక భక్తి భావాన్ని పామరుల్ని పండితుల్ని సత్కరించే ఆదరించిన బాధ్యత కూడా దేవాదాయ శాఖ ఉంది కనుక ఈ లోపలనే కూడా దాన్ని అలోయనుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.